ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. లాస్ట్ టైం మన దాంట్లో మన ఐడిటీవీలో మాట్లాడుకున్నట్టు Nanaji Patnaik గారు మనతో ఉన్నారు. ఎందుకంటే ఆయన లాస్ట్ టైం మనతోటి ప్రీవియస్ గా ఒక వన్ మంత్ బ్యాక్ కూడా చెప్పినట్టుగా
ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆ దేశాల్లో యుద్ధం రావడం కానీ, లేకుంటే యుద్ధ ప్రాతిపదికన జరగడం కానీ, దాంతోపాటు నావీ సంబంధించిన యుద్ధాలు జరగడం కానీ ప్రీవియస్ కూడా జరిగిన వాటికి ఇప్పుడు ఈ సంవత్సరంలో గ్రహబలం చాలా దారుణంగా ఉంది. వాటి గురించి కొన్ని వీడియోలు ఆల్రెడీ మనం లాస్ట్ టైం చెప్పాము. ఇప్పుడు ఏం చేశారంటే Nanaji Patnaik గారితో ఇప్పుడు అసలు ఇండియా పాకిస్తాన్ యుద్ధం రాబోతుందా, అసలు ఏంటి, దేని దేనికి నష్టం జరుగుతుంది, అసలు భారతదేశానికి నష్టం జరగబోతుందా, ఆ ఏం జరగబోతుంది, లేకుంటే పాకిస్తాన్ నష్టం జరుగుతుందా, ఆర్మీకా నేవీకా లేకుంటే ఎయిర్ ఫోర్స్ కా అనే దానిపైన Nanaji Patnaik గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. మీరు మనం వన్ మంత్ బ్యాక్ ప్రెడిక్ట్ చేశాము, ఈ జల సంబంధమైన ప్రళయాలు కానివ్వండి, జల సంబంధంగా అంటే నావీ పరంగా వచ్చేటువంటి యుద్ధాలు కానివ్వండి జరుగుతాయి అని.
అవును
అంటే ఒక రకంగా చెప్పాలంటే అటాక్స్ జరుగుతాయి. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం నేను మీకు చెప్పనున్నాను ఈరోజు. అయితే ఈ విషయాలు ఏవైతే చెప్తున్నానో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్ లలిత అమ్మవారనే భావిస్తాం. ఇప్పుడు కూడా మన గొప్పతనం ఏం కాదు, మహర్షుల యొక్క గొప్పతనం ఆ ప్లానటరీ పొజిషన్స్ అందించినటువంటి ఆ గొప్ప శాస్త్రాన్ని. అయితే ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ యొక్క అటాక్ మొన్న ఏదైతే pahalgam లో జరిగిందో అది మరొకసారి జరగనుంది, గుర్తుపెట్టుకోండి. సెకండ్ అటాక్ ఒకటి ఉంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకండి, ఎందుకు అలా చెప్పగలరు, దీనికి ఏమైనా రీజన్ ఉందా అంటే, ఒకటి, ఇప్పుడు ప్రస్తుతం మనకి కుజుడు నీచంలో ఉన్నాడండి. ఓకే, సో కుజుడు నీచంలో ఉన్నప్పుడు అది కూడా మంగళవారం పూట జరిగింది మనకి. కుజుడు ఇప్పుడు ప్రజెంట్ నీచస్థా నీచ స్థానంలో ఉన్నాడు చూడండి.
సార్ ఒక్క నిమిషం.
ఎప్పుడైతే ఇలా నీచ స్థానంలో ఉన్నాడో అది మంగళవారం నాడు జరిగింది, రెండు వేల ఇరవై రెండు మన ఇరవై రెండో తేదీ. కుజుడు నీచంలో ఉంటూ కుజుడు నీచ స్థానంలో ఉంటూ మంగళవారం నాడు జరిగిందండి ఆ రోజు. పర్టికులర్ గా మంగళవారం జరిగిన ఏ ఇన్సిడెంట్ అయినా మారు కోరుతుంది.
Okay
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పర్టికులర్ గా Hyderabad ప్రాంతానికి, ఓకే, కేరళ ప్రాంతానికి, సముద్ర తీర ప్రాంతాలకి ముప్పు ఉంది.
okay sir ఓకే
మరొకసారి ఇలాంటి నరమేధం జరిగేటువంటి ఇది ఉంది. ఇది ఎంతకాలం ఉంటుంది?
ఓకే,
ఒక మత సంబంధంగా మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, ఒక జిహాద్ అని, లేకపోతే సేమ్ సేమ్ దాంట్లో వాళ్ళు కూడా గొడవలు పెట్టుకోవడం, అంటే ఒక మత సంబంధంగా ఒక కుల ఒక మత సంబంధంగా ఎక్కువగా గొడవలు అవుతాయి అనేటువంటిది ఉంది. ఎందుకు దానికి కారణం ఏంటంటే శని భగవానుడు మీనరాశిలో ఉన్నాడు. ఆయన రెండు గురు రాశులను క్యాప్చర్ చేస్తున్నాడు. ఏ రకంగా అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, శని భగవానుడు క్లియర్ గా ఇక్కడ గురు రాశుల్లో ఉన్నాడండి. ఇక్కడ ఉండే గురు రాశులు శని ఇది ఏమవుతుందంటే దశమ దృష్టితోని ఈ రాశిని కూడా చూస్తున్నాడు. అంటే రెండు గురు రాశులను ఎప్పుడైతే చూస్తున్నాడో మనకి ముందుగానే ఒక సంకేతం కూడా జరిగింది. ఏమిటది అంటే మన పూరి జగన్నాథ్ జెండాను ఒక గ్రద్ద ఎత్తుకుపోయినట్టుగా అప్పుడు అందరూ దాన్ని చూసి ఆహా ఓహో అద్భుతమైన దృశ్యం అనుకున్నారు.
అవును
కానీ నాకు మాత్రం ఎక్కడా కూడా అది అరే ఇలా జరిగింది ఏంటి, ఎందుకంటే నేను అప్పుడే చెప్దాం అనుకున్నాను కానీ నా హెల్త్ సహకరించలేదు, మీకు తెలుసు.
అవును సార్,
నా హెల్త్ పాడవద్దని కూడా వన్ ఇయర్ బ్యాక్ మీకు చెప్పాను, మీకు గుర్తే ఉండి ఉంటది.
నాకు చెప్పారు ఆ విషయం తెలుసు.
ఓకే, అయితే అదంతా అమ్మవారి అనుగ్రహం, మనం చిన్నదాంట్లో నుంచి బయటపడ్డాం. అయితే ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఒకటేనండి, ప్రధానంగా ఆలయ సంబంధించిన ప్రదేశాలు, పుణ్యక్షేత్రాలు, ఈ Hyderabad కేరళ ప్రదేశాలు, సముద్రాలు నీటి మట్టం ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశాల్లో జనసంచారం చేసే దగ్గర ఖచ్చితంగా ప్రభుత్వము సెక్యూరిటీని పెంచాలి. ఎందుకంటే మంగళవారం జరిగినటువంటి ఒక నరమేధ సంబంధించిన అటాక్, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి చర్య ఏంటంటే ముస్లిం ఇతరులని, ముస్లిమ్స్ మాత్రం కాకుండా ముస్లిం ఇతరుల మీద అందరి మీద కక్ష కట్టినట్టుగా చేశారు. అది ఎందుకు అట్లా జరిగింది, ఏ ఇలాంటివి ఇప్పుడు ఎందుకు ఇలా జరిగాయి అంటే మీన రాశిలో ఉండే శని, కర్కాటక రాశిలో ఉండేటువంటి కుజుడు. ఓకే, సో ముస్లిం ఇతరుల మీద జరిగినటువంటి దీనికి పర్టికులర్ గా శని కుజుడు యొక్క ప్రభావం ఉంది. అందుకని ఈ Hyderabad లో మనకి ఒకసారి మీకు గుర్తే ఉండి ఉంటది, కోటిలో ఒకసారి ఒక దగ్గర మనకి
గూగుల్ చాట్,
మన ఆ గూగుల్ చాట్ లో ఒకసారి జరిగింది.
అవును
అలాంటివి చాలా, అంటే జనసంచారం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి దీనికి రెమెడీ ఏమిటండి, ఏం చేసుకోవాలి? కాలభైరవ అష్టకము, అలాగే మనం దీంతో పాటు దక్షిణామూర్తి స్తోత్రం ఎవరైతే చదువుకుంటారో మరి ఇటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. అంటే తులసిలో తప్పించుకున్నామంటారు. ఇప్పుడు మొన్న pahalgam జరిగినప్పుడు కూడా చాలా మంది మేము వెళ్ళవలసిన వాళ్ళం వెనక్కి వచ్చేసామండి, దగ్గర దాకా వెళ్ళి ఎందుకు మా మనసు మారి వెనక్కి వచ్చామంటారు. అలా మన మైండ్ ఆలోచన విధానం మారుతుంది, అక్కడికి వెళ్ళాల్సిన దాంట్లో తప్పించుకోగలుగుతాం.
అవును
ఇంకొక విషయం ఏంటంటే మనం వన్ మంత్ చెప్పినటువంటి దాంట్లో చాలా విషయాలు నేను చెప్పినది ఒకటే కాకుండా ఏమిటది అంటే, ఒకటి మంచి విషయాలు కూడా ఉన్నాయి అందులో. జూన్ నుంచి మనకి ల్యాండ్ రేట్స్ పెరుగుతాయని, జూన్ నుంచి పర్టికులర్ గా రాజకీయ నాయకులకి సీఎం లెవెల్లో వాళ్ళు కావచ్చు, పిఎం లెవెల్స్ లో కావచ్చు, మార్పులు అంటే వాళ్ళ పదవులు కోల్పోవడం కానీ, ఇంకోటి ఏంటంటే మనకి జూన్ నుంచి అంటే జూన్ కంటే ముందు మే నుంచే మనం సాయన నిరాయణ పద్ధతులు అంటారు. మనం జన్మజాతకం చూసుకునేదంతా నిరాయణ పద్ధతిలో చూస్తాం. దేశ గోచారాలు చూసేటప్పుడు మాత్రం సాయన పద్ధతిలో చూడాలి. సాయన పద్ధతిలో చూసుకుంటే మే మధ్య నుంచే మనకి కర్కాటకం వైపు ప్రయాణం ఎక్కువ అవుతుంది కుజుడిది. అలాంటప్పుడు ఏంటంటే బ్లాస్ట్లు ముఖ్యంగా గవర్నమెంట్ వారి మీద, ఓకే, అలాగే సీఎం పిఎం లాంటి పెద్దవాళ్ళ మీద, అంటే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళ మీద, మేజర్స్, ఇప్పుడు మనకి మన మిలిటరీలో కూడా ఒక మేజర్ పీపుల్ ఉంటారు, మేజర్గా ఉండేటువంటి మంచి పోస్ట్లో ఉండేటువంటి వాళ్ళ మీద దాడులు జరగనున్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా సెక్యూరిటీని పెంచుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇటువంటి నరమేధాలు సంబంధించి ఎంతకాలం ఉంటుంది, దీనికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది రెండున్నర సంవత్సరాలు ఉంటుందండి దీని ప్రభావం. ఇదేదో ఒక్క రోజులో అయిపోయేది కాదు. అలాగే ఇందులో శత్రు దేశాలు చాలా సఫర్ అవుతాయి మన దేశం కంటే కూడా.
ఓకే
ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం మనకి శత్రు దేశాలు ఏ రకంగా ఇబ్బంది పడబోతున్నాయని. మనం గతంలో కొన్ని మీరు చూసినట్లయితే మన వీడియోలో one month before, one month కంటే ఇంకా ముందు నలభై నలభై రోజుల ముందే ఆర్థిక మాన్యాలు వస్తాయని కూడా సూచించాం. అందులో షేర్ మార్కెట్ షేర్ మార్కెట్ భయంకరంగా ఒడిదుడుకులకి ఎదురవుతుందని కూడా చెప్పుకున్నాం ఆ రోజు మనం.
చెప్పారు.
ఇప్పుడు పరిస్థితి అదే కదండి, ఇప్పుడు షేర్ మార్కెట్ మొత్తం డౌన్ అయింది దీనివల్ల.
అవును
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు బంగారం ఒక తారాస్థాయికి వెళ్ళిపోయినటువంటి బంగారం రేటు జూన్ తర్వాత ఒక ఒక దగ్గర ఆగుతుందండి, కొంచెం ఫ్లక్చుయేషన్స్ చేరుకుంటది.
అవును
అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కేవలం ఇది ఒకటే కాదు, గోచారంలో అనేకమైనటువంటి అనేకమైన అంశాలు ఉంటాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే యుద్ధం అనేటువంటిది ఎలా వస్తుంది?
ఓకే
ఒక బలమైనటువంటి వ్యక్తి మీదపడి కొట్టేస్తే దాన్ని యుద్ధం అంటారు. ఏం లేదు, ఒక సడన్ గా మంచి మంచి అటాక్స్ జరిగి అవతలవి అవతల స్థావరాలు ఏవైతే ఉంటాయో, ఈ ముష్కరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ స్థావరాలన్నీ ధ్వంసం చేయడం జరుగుతుంది. మోస్ట్లీ అది జరుగుతుంది అండి నార్మల్ యుద్ధం కంటే కూడా.
ఓకే సరే.
ఓకే, కాకపోతే ఇక్కడ జలరాశుల్లో కుజుడు ఉన్నందుకు జలం సంబంధంగా యుద్ధము. అందుకే చూడండి ఇప్పుడు జల సంబంధమైన యుద్ధము, జల ప్రళయాలు అన్నాం. అందుకే చూడండి ఒక నదిని ఏదో వదిలేరు, దానివల్ల ఏమవుతుంది, పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమందికి నష్టం, పొలాలు కానీ ఏదైనా కానీ కదండి, అదొక జల ప్రళయమే కదా ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
ఇక రెండవది ఏమిటి అంటే నావీ సంబంధంగా అటాక్స్ ఉన్నాయి,
ఓకే.
జలమే ముఖ్య కారణం పోషిస్తుంది.
ఓకే.
ఇవి మనం ఆల్రెడీ గత నలభై రోజుల క్రితం అమ్మవారి అనుగ్రహంతో చెప్పుకోగలిగాం అన్ని కూడా.
అవును.
కాబట్టి నేను చెప్పేది ఒకటే, కాస్త జల ప్రదేశాలు వెళ్ళినప్పుడు సామాన్య ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అందులో ప్రధానంగా మనకి జూన్ నుంచి అట్లాగా మళ్ళీ మనకి అమర్నాథ్ యాత్ర ఓపెన్ చేస్తారు.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. బాంబ్ బ్లాస్ట్లు లాంటివి జరుగుతాయి. అందులో ముఖ్యంగా రాజకీయ నాయకులు, పెద్దవాళ్ళ మీద కూడా అటాక్స్ జరుగుతాయి. Hyderabad, కేరళ, నీటి ప్రదేశాలు, ఉత్తర ప్రాంతాలు, ముఖ్యంగా జూన్ వరకు ఉత్తర ప్రాంతాల మీద ప్రభావం ఉంటుంది. మనకి చూడండి, ఉత్తర ప్రాంతం మీద ప్రభావం పడింది, అవునా? అదంతా జమ్మూ కాశ్మీర్ అంతా ఉత్తరమేనండి.
అవును అవును.
దాని తర్వాత ఎప్పుడైతే కుజుడు, అంటే దాదాపుగా మే పదిహేను తర్వాత నుంచి కూడా కుజుడు ఎప్పుడైతే సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో తూర్పు ప్రాంతం మీద ఉంటుంది దాని ప్రభావం. అంటే చైనా దేశం, ఈ సముద్రం, ఈ చైనా ఇటు ఇటువైపు ఉంటుంది ఆల్మోస్ట్. ఓకే, తూర్పు ప్రాంతాలు ఏవేవైతే ఉన్నాయో ప్రతి దానికి కూడా ఇప్పుడు మామూలుగా కూడా Hyderabad లో కూడా Hyderabad మొత్తానికి ఉత్తర ప్రాంతం ఎక్కడ ఉందో చూ చూసుకోవాలి, కేరళ మొత్తానికి ఉత్తర ప్రాంతం ఎక్కడ ఉందో చూసుకోవాలి, వెస్ట్ బెంగాల్కి ఉత్తర ప్రాంతం ఎక్కడ ఉందో చూసుకోవాలి. ఎందుకంటే కుజుడు ఉత్తర ప్రాంతంలో ఉన్నాడు. సో ఉత్తర ప్రాంతాలకి చాలా ముప్పు ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రెండు నెలల పాటు. అదేవిధంగా ఈ శని యొక్క ప్రభావం ఎప్పుడైతే మనకి మీనరాశిలో ఉన్నదో, మనం గతంలో కూడా చెప్పుకున్నాం, కొంచెం పీఠాధిపతులు, అదే అదేవిధంగా కొన్ని కోర్టు సంబంధించిన కొన్ని కొన్ని తీర్పులు ఎలా ఉంటాయంటే ఆశ్చర్యపరిచేలా ఉంటాయి. ఏంటి ఇలాంటి తీర్పులు ఇస్తున్నాయి కోర్టులు, మరి అన్యాయంగా జరుగుతున్నాయంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇది ఎంతవరకు కరెక్ట్, వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారనేటువంటి ఒక దీనికి గురి చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మీనరాశి, ధనుసు రాశి కోర్టులండి, న్యాయస్థానాలు.
ఓకే,
న్యాయస్థానాల మీద ఎప్పుడైతే ఈ ప్రభావం ఉందో, శని యొక్క ప్రభావం ఉందో, దానికి ప్రభావం దానికి చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే చాలా మంది షష్టగ్రహ కూటమి అప్పుడు ఏమనుకున్నారంటే రోగాలు వస్తాయి, కరోనా లాంటిది వస్తుంది అన్నారు. నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అమ్మవారి అనుగ్రహంతో, అయ్యా రోగాలు రావు, కానీ కొన్ని అటాక్స్, ప్రళయాలు, అటాక్స్ లాంటివి జరుగుతాయి, నరమేధాలు జరుగుతాయి. ఇట్లా మన జరిగింది నరమేధమే. అది అది ఏంటంటే మనిషిని భార్య ముందు భర్తను చంపేయడం, పిల్లల ముందు తండ్రిని చంపేయడం ఏంటది మరీ ఘోరం కదా.
మరీ ఘోరం సార్.
అటువంటివి ఉన్నాయి కాబట్టి అటువంటి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళు పెంచాలి సెక్యూరిటీని. చాలా మంది మాట్లాడుకున్నారు అక్కడ సెక్యూరిటీ లేదంటారు. యాక్చువల్గా అది క్లోజ్ చేసినటువంటి దాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయకుండా ఓపెన్ చేశారట. అది నాకు నాకు అందిన సమాచారం వరకు కూడా అక్కడ సెక్యూరిటీ ఉండరు.
ఓకే,
ఇంకోటి ఏంటంటే సెక్యూరిటీని పెట్టరు, అందరూ ఆహ్లాదంగా విహరించేటువంటి ప్రదేశం కాబట్టి కొంచెం స్వేచ్ఛనివ్వాలి. అయితే ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కడెక్కడైతే సెక్యూరిటీ లేకుండా ఉన్నాయో ఆ సంబంధంగానే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు ఇక్కడ నుంచి.
అవును.
అందులో ముఖ్యంగా హిందూ సంబంధించినవి ఏవైతే ఉన్నాయో, హిందూ దేవాలయాలు కావచ్చు, క్షేత్రాలు కావచ్చు, అటువంటి ప్రదేశాలు ఎక్కువగా వీళ్ళు ఎంచుకుంటారు. ఎందుకంటే మీన రాశిలో శని అవ్వడం వల్ల. అందుకని ఈ రెండున్నర సంవత్సరాలు ప్రధానంగా జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా ఈ రెండు సంవత్సరాల్లో ఈ సంవత్సరం, ఎందుకంటే రెండున్నర సంవత్సరాలు కూడా మనకి కాలసర్ప దోషం ఉంటుందండి. మధ్య మధ్యలో ఒక నాలుగైదు నెలల మధ్యలో గ్యాప్ ఇచ్చినప్పటికీ కూడా కాలసర్ప దోషం కంప్లీట్ గా ఉంటుంది రెండున్నర సంవత్సరాలు. మధ్యలో ఒక ఐదు ఆరు నెలలు గ్యాప్ వస్తుంది, ఎందుకంటే కుజుడు బయటకు వస్తాడు, లేదా రవి బయటకు వస్తాడు అప్పుడప్పుడు. ఇప్పుడు మనకి జూన్ జూలై సెప్టెంబర్ తర్వాత అంటే almost June July August September నుంచి కుజుడు సింగిల్ గా తిరుగుతాడు. దీనివల్ల ఏమవుతుందంటే వే వేరే దేశాల్లో ఉండేటువంటి సైనికులకి ఇబ్బంది వస్తుంది. అంటే సింగిల్ గా అయిపోయినటువంటి కుజుడు అంటే ఉదాహరణ నేను మీకు చూపిస్తాను, ఆగండి, ఇక్కడ సిస్టమ్ లో చూపిస్తాను. కుజుడు ప్రెసిడెంట్ అన్ని గ్రహాలు రాహుకి కేతువుకి మధ్యలో ఉన్నాయి కదండి
సార్.
కదా. ఇక్కడ రాహు ఇక్కడ కేతు ఉంటే ఈ మధ్యలో ఉన్నాయి గ్రహాలన్నీ కూడా.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఎప్పుడైతే ఈ నెలలు దాటుతూ ఉంటుందో, అంటే ఏం లేదు, నెలలు దాటుతూ ఉంటే ఏమవుతుందంటే ఈ కుజుడు ఇప్పుడు సింహంలోకి వచ్చాడు చూసారా, సింహంలోకి వచ్చిన కుజుడు ఇంకొంచెం ఇలా అవ్వంగానే ఇప్పుడు వచ్చే చూడండి మారుతూ వస్తున్నాడు చూసారా, కుజుడు రవి వీళ్ళందరూ ఇలా వచ్చేసారు చూసారా. ఇలా ఈ నాలుగున్నర ఐదు నెలలు వీళ్ళు బయటకు వచ్చినప్పుడు మాత్రం కొంచెం తగ్గుతుంది దీని ప్రభావం. అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ టైంలో కొంత ప్రభావం తక్కువ ఉంటుంది. మళ్ళీ జనవరి ఫిబ్రవరి వస్తుంది అనగానే మళ్ళీ ఒక ఆరు నెలలు ఇబ్బంది ఉంటుంది. ఇలా ఈ రెండున్నర సంవత్సరాల్లో ఆరు నెలలు బాగుంటే ఆరు నెలలు ఇటువంటి సిచ్యువేషన్స్ రావడం ఇవి జరుగుతూ ఉంటాయి.
ఓకే
అర్థమైందండి?
sir.
కాబట్టి ఈ ప్రాంతాలు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. సెకండ్ టైం అటాక్ ఉంది, ఆ చాలా మటుకు బాంబ్ బ్లాస్ట్లు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఆ ఒక శుభవార్త ఏమిటంటే కేతు ధనస్సు నుంచి మనం కన్యారాశి నుంచి మారుతున్నందుకు కొంత Hyderabad ప్రాంతంలో భూముల రేట్లు కొంతవరకు మంచి కూడా ఉంటుందండి. ఎప్పుడు కూడా ప్రతిసారి మనం చెడనే కాదు, కొంత మంచి కూడా ఉంటుంది. అది కాకపోతే కొంచెం సింహరాశిలో కేతు వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం మనం చూసుకోవాల్సింది ఏంటంటే విపరీతంగా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఎందుకంటే ఒక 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 సాచురేషన్ పాయింట్ చేరుకున్నప్పుడు అది మళ్ళీ అక్కడి నుంచి డౌన్ ఫాల్ కూడా అవుతుంటుంది, అది కొంచెం చూసుకోవాలి అది. సో అందరూ కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని, కాల భైరవ అష్టకాన్ని చదువుకోవడం మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇక్కడ చాలా మంది ఏమనుకుంటుంటారంటే ఈ రాజకీయ నాయకులు విడదీస్తున్నారు, హిందూ ముస్లింల మధ్య గొడవ పెడుతున్నారు అంటూ ఉంటారు.
Okay sir.
కానీ చూడండి అక్కడ జరిగింది ఏమిటి, అసలు ఎవరు విడదీశారు అక్కడ అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి.
Hyderabad మీద ఎంతవరకు దాడి జరిగే అవకాశం ఉంది? ఏ ఏ ప్రాంతాల్లో దాడి జరిగే అవకాశం ఉంది తెలంగాణ?
ఉత్తరం అండి, ఉత్తర దిశలో Hyderabad లో ఉత్తర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, అంటే నార్త్ Hyderabad లో నార్త్ పార్ట్ ఏదైతే ఉందో, ముఖ్యం మీద Hyderabad మొత్తం జాగ్రత్తగా ఉండాలండి.
ఓకే.
Hyderabad, కేరళ, వెస్ట్ బెంగాలు, సముద్రం ఉన్నటువంటి ప్రాంతాలు, కొంచెం జలాశయాలు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతాలు, పుణ్యక్షేత్రాలు పుణ్యక్షేత్రాల ప్రాంతాలు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఇది. ఈ రెండున్నర సంవత్సరాలు, అందులో ఈ మూడు నాలుగు నెలలు మరింత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
ఇందాక నేను చెప్పాను చూసారా, కాల్సర్ప యోగంలోకి వెళ్ళిపోయినప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వచ్చినప్పుడు దాని ప్రభావం కొంత తగ్గుతుంది. ఏంటంటే మనం గత వీడియోలో నలభై రోజుల క్రితం కూడా గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ గా కొన్ని తీసుకుంటుందని చెప్పాను.
అవును
గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకుంటుందని. ఇప్పుడు చూడండి, నీళ్ళు ఆపేయడం ఒక ఒక రకమైన ఇదే కదా మరి.
అవును
అంత స్ట్రిక్ట్ రూల్ ఎందుకు తీసుకుంది అంటే ఎంత ఎంత అన్యాయం అండి.
అవును
ఒక మనుషుల్ని పాపం అక్కడ ఏదో వాళ్ళు ఇది వస్తే వాళ్ళ నుంచి పిల్లల ముందు స్త్రీల ముందు చంపేయడం అంటే మామూలు విషయం కాదు కదా ఇది.
కాదు
అది సో నేను చెప్పేది ఒకటే, అందరూ జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇంకా రెండున్నర ఏళ్ళు ఉంది.
sir.
చాలా మందికి ఇక్కడ మన దేశానికి, మన దేశంలో ఈ బ్లాస్ట్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం రాజకీయ నాయకులకి, పెద్ద పెద్ద వాళ్ళకి ఎంత ముప్పు ఉందో, పరాయి దేశాల్లో సామాన్య ప్రజలకి అనేకమైన ఇబ్బందులు వస్తున్నాయి.
ఓకే.
సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ మన కళ్ళ ముందు కనపడుతుంది, మనం ప్రత్యేకంగా దాని గురించి చెప్పక్కర్లేదు కదా. అది కొన్ని ఆర్థిక మాన్యంలోకి వెళ్తుందని కూడా మనం చెప్పుకున్నాం.
Okay sir.
కాబట్టి మనమైతే మన సాంప్రదాయ పరంగా దక్షిణామూర్తిని, కాలభైరవుడిని రోజు తలుచుకుని బయటికి వెళ్ళండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. Okay, right
Okay sir, thank you sir, thank you very much. నమస్కారం సార్.
రైట్ అండి. అమ్మవారి అనుగ్రహ సిద్ధిరస్తు. కృష్ణార్పణం.